ఇయ్యాల క్రిస్మస్ పండుగ ఉన్నది, తినేందుకు స్వీటీ పిలుస్తున్నది. పోర్ల మనవాడ మర్చిపోయిందా ఏంది? ఒకసారి ఫోన్ చేద్దామా? హలో అమ్మా స్వీటీ, హ్యాపీ క్రిస్మస్ అమ్మా.
Thank you sir, thank you very much.
సెలబ్రేషన్లు మంచిగా జరుగుతున్నాయా అమ్మా?
ఎస్ సార్, మంచిగా జరుగుతున్నాయి సార్.
ఏ పిలుతా అన్నావుగా స్వీటీ, మరి పిలలేవు, మర్చిపోయినావేమో అని నేను గుర్తుకు చేస్తున్నా.
అయ్యో సారీ సార్, కొంచెం బిజీ ఉండే సార్, మర్చిపోయినా, ఏమనుకోకుండా సార్. సార్ రండి సార్, తినేందుకు రండి, సరేనా?
ఏ నేనేమనుకుంటామ్మా, ఏమనుకోను. అత్తున్నా అత్తున్నమ్మా, 5 నిమిషాలు అత్తున్నా.
అరే రాజేషా, మన మ్యాథ్స్ సార్ కూడా వస్తుండ్రా తినేందుకు. నీ అవ ఎందుకు చెప్పినావే? చెప్పాలి కదా, మళ్ళీ ఎందుకు చెప్పినావు? ఏ ఫోన్ చేసి విష్ చేసిండ్రా, ఎట్లుంటా చెప్పకుండా మంచిగా ఉండదు కదరా, అందుకే చెప్పిన. స్వీటీ ముందే చెప్తుండే, ఆ చికెన్ గంజి మాత్రం సార్ ముంగట అస్సలు పెట్టకే, కథ చెప్తాడు చెప్తున్నా. అరే రా, నువ్వు టెన్షన్ తీసుకోకురా, తిను, ఎంత తింటావో తినరా. సార్ కూర్చోండి సార్, కూర్చోండి.
ఏ పర్లేదమ్మా, కూర్చో కూర్చో.
ఏ లేదు సార్, మీరే కూర్చోండి సార్.
ఏమ్రా రాయేషా, వచ్చినవారా నువ్వు కూడా?
మీ లెక్క నన్ను పిల్లంది రాను సార్, నన్ను స్వీటీ పిలిచిన ఉండే సార్, అందుకే వచ్చిన. ఏ వేస్ట్ ఫెలో, నువ్వు సైలెంట్ ఉండరా, సైలెంట్ ఉండు. సార్ కర్రీస్ ఎట్లయినాయి సార్, మంచిగా అయినాయా?
ఆ, మస్తు టేస్ట్ అయినా అమ్మా, మంచిగా అయినా. ఎవరు?
నేనే వండి నుండి సార్ మీకోసం స్పెషల్.
తినరా రాయేషా, నా ముఖం ఏం చెప్తున్నావురా, తిను.
ఆ గంజి ముంగట పెట్టుకున్నారు, మరి మాకు ముక్కలు ఉంచుతారా అని చూస్తున్నా సార్.